ఇది బేసిక్ ట్రూత్ ఆఫ్ క్రిస్టియానిటీ, ప్రాథమిక సూత్రం. భక్తి జీవితంలో ప్రాథమిక సూత్రం ఏంటంటే, ఇప్పటి జీవిత కాలములో తమ పాలు తమ భాగము పొందిన వాళ్ళు ఈ లోక సంబంధులు. మన భాగము మనము రాబోయే మనోహర స్థలములో, రాబోయే యుగములో పొందే నిత్య స్వాస్థ్యము పొందే ప్రజల మనం. ఇంకొకటి, వాడు సంపాదించిందంతా ఎవడికో వదిలిపెట్టేసి వెళ్తాడట. కానీ మనం వెళ్ళినప్పుడు మనం సంపాదించిందంతా మనతోనే ఉంటుంది అక్కడ, నిత్యత్వం అంతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు దేవుని కొరకు ఇచ్చిన ప్రతి రూపాయ, నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు, ప్రార్థనలో కార్చిన ప్రతి కన్నీటి బొట్టు, సువార్త ప్రకటన కొరకు నువ్వు కార్చిన ప్రతి చెమట బొట్టు, వజ్రాలు ముత్యాలై, రత్న వజ్ర వైఢూర్యాలై నిత్యత్వమంతా నిన్ను ఐశ్వర్యవంతునిగా, ఐశ్వర్యవంతురాలిగా నిలబెట్టేస్తా. దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ఐశ్వర్యమో తెలుసా నీకు? పౌలు భక్తునికి ఏముంది ఈ లోకంలో? ఏంటి పౌలు భక్తుడు అంటాడు, ఈ గడియ వరకు 35, 33 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత ఇంకనూ మేము ఆకలి దప్పికలతో ఉన్నాము, చలితో, దిగంబరత్వంతో, నిలవరమైన నివాసము లేక ఉన్న, అంటే సొంతిల్లు లేదు పౌలుకు. కానీ ఆఖరిని ఏమన్నాడు తెలుసా? మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించాను, ఇక మీదట నా కొరకు ఏముంది? కిరీటం, నీతి కిరీటము. కిరీటం ధరించేవాడు ఎవడు చెప్పండి? రాజు. ఈ భూమి మీద సొంత ఇల్లు లేదు, మంచి బట్టలు లేవు, మంచి ఆహారం లేదు, అవమానాలతో బ్రతికాడు. కానీ వెళ్ళిపోతున్నానండి, నేను వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళొచ్చోట నాకు ఒక రాజ్యం ఉంది, ఒక సింహాసనం ఉంది, ఒక కిరీటం ఉంది. అది నా నుండి ఎప్పటికీ దూరం కాదు. 5 సంవత్సరాలు ఉండే ప్రధానమంత్రిని కాదు నేను, 4 సంవత్సరాలు ఉండే అమెరికా ప్రెసిడెంట్ లాంటి కాదు. ఒక్కసారి సింహాసనం ఎక్కానంటే, కిరీటం పెట్టుకున్నానంటే 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు, 1,00,000 సంవత్సరాలు, కోటి సంవత్సరాలు, కోటి కోట్ల సంవత్సరాలు, అంతము లేని కాలం.
యుగ యుగములు రాజునే నేను. అది మనోహర స్థలములో నాకున్నటువంటి భాగం, నాకున్న పాలు అక్కడ ప్రాప్తించింది. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించారు. దేవునికి స్తోత్రం కలిగి గాక. హల్లెలూయా. దానికోసం నమ్ముకున్నాం మనం. నువ్వు దేనికోసం నమ్మేవని అడుగుతున్నాను నేను. ఏమండి, it's personal direct question. నువ్వు దేనికోసం ప్రభువుని నమ్మావు? ఈ భూమి మీద బాగుంటే చాలునే, లేకపోతే యుగ యుగాలు బాగుండాలనే? యుగ యుగములు నీవు బాగుండాలి అంటే ఇప్పటి కాలంలో పౌలులాగా సిలువ మోయడానికి నీవు ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సిలువ మోయాలి. ఇక్కడ ఆయనతో పాటు సహించిన వారమైతేనే ఆయనతో పాటు మనం మహిమ పరచబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.